భారతదేశంలో ఒకప్పుడు కార్ అనగానే మనందరి మదిలో మెదిలేది ఒకే ఒక పేరు, అదే అంబాసిడర్ కదా. అది కేవలం ఒక కారు మాత్రమే కాదు, అధికారం, దర్పం, గర్వం. అంతేకాదు ఎన్నో కుటుంబాల సంతోష క్షణాలకు, మైలురాళ్లకు ఒక ప్రతీక. మరి అలాంటి అంబాసిడర్ అద్భుతమైన ప్రయాణం ఎలా మొదలైంది? ఒక విషాదంతో ఎలా ముగిసింది? ఈ కథను ఇప్పుడు చూద్దాం. ఆహా, ఈ ఒక్క వాక్యం చాలదు ఆ కారుకున్న గౌరవాన్ని చెప్పడానికి. ఊహించుకోండి, కలెక్టర్లు, మంత్రులు ఎవరైనా సరే, ఆఖరికి పెళ్లి ఊరేగింపైనా సరే, ఆ తెల్లటి అంబాసిడర్ గనక రోడ్డుమీద వస్తోందంటే చాలు, మిగతా ట్రాఫిక్ అంతా దానంతటా అదే ఆగిపోయేది. అందుకే అంటారు, అది కేవలం ఒక వాహనం కాదు, అదొక శకం అని. అయితే ఇక్కడే మనల్ని ఆశ్చర్యపరిచే ఒక నిజముంది. ఒకప్పుడు వేలల్లో లక్షల్లో అమ్ముడైన ఈ కారు తన చివరి రోజుల్లో, అంటే మే రెండువేల పద్నాలుగు నెలలో ఎన్ని యూనిట్లు ఉత్పత్తయ్యాయో తెలుసా? కేవలం రెండంటే రెండే. నమ్మశక్యంగా లేదు కదా? ఆ రెండు అనే సంఖ్య ఒకప్పుడు రోడ్లను ఏలిన ఒక సామ్రాజ్యం ఎలా కూలిపోయిందో చెప్పడానికి ఒక నిలువుటద్దం లాంటిది. అసలు ప్రశ్నేంటంటే, ఇంతటి ఘన చరిత్ర ఉన్న కింగ్ ఆఫ్ ఇండియన్ రోడ్స్ చివరికి చరిత్ర పుటల్లో ఒక చిన్న పేజీగా ఎలా మిగిలిపోయింది? ఒక బలీమైన వ్యాపార సామ్రాజ్యం అంత సులువుగా ఎలా కుప్పకూలింది? పదండి, ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం. సరే, మరి ఈ కథను మొదట్నుంచి చూద్దాం. ఈ రాజుగారి పరిపాలన ఎలా సాగింది? అసలు ఈ రాజు ఎక్కడ పుట్టాడు? భారతీయ రోడ్లపై తిరుగులేని చక్రవర్తిగా ఎలా ఎదిగాడు? ఓకే, ఈ సామ్రాజ్యానికి పునాది పంతొమ్మిది వందల యాభై ఏడులో పడింది. హిందుస్థాన్ మోటార్స్ ఏం చేసిందంటే, బ్రిటన్కి చెందిన మారిస్ ఆక్స్ఫర్డ్ సిరీస్ త్రీ డిజైన్ను తీసుకుంది. దాన్ని అలాగే కాపీ కొట్టకుండా మన భారతీయ రోడ్లకు, మన కుటుంబాలకు తగ్గట్టుగా కొన్ని మార్పులు చేసి అంబాసిడర్ను సృష్టించింది. అలా అది భారతదేశపు మొట్టమొదటి నిజమైన స్వదేశీ కారుగా నిలిచింది. అయితే అంబాసిడర్ అంతలా ఎదగడానికి ఒక ముఖ్య కారణముంది. అదే లైసెన్స్ రాజ్. అదేంటంటే, పంతొమ్మిది వందల యాభైల నుంచి ఎనభైల వరకు మన ప్రభుత్వం కొన్ని కఠినమైన నిబంధనలు పెట్టింది. దానివల్ల విదేశీ కంపెనీలు మన దేశంలోకి వచ్చి వ్యాపారం చేయడం చాలా కష్టం. ఫలితంగా ఏమైంది? అంబాసిడర్కు పోటీ ఇచ్చేవాళ్లే లేకుండా పోయారు. మార్కెట్ మొత్తం వాళ్లదే. దాని ఆధిపత్యం ఏ స్థాయిలో ఉండేదో ఒక్కసారి ఊహించుకోండి. పంతొమ్మిది వందల ఎనభైల నాటికి భారతీయ ఆటోమొబైల్ మార్కెట్లో ఏకంగా డెబ్బై శాతం వాటా అంబాసిడర్దే. అంటే సింపుల్గా చెప్పాలంటే, ఆ రోజుల్లో రోడ్డు మీదకి వెళ్తే మనకు కనిపించే ప్రతి పది కార్లలో ఏడు అంబాసిడర్లే ఉండేవన్నమాట. వావ్! మరి అంతలా సక్సెస్ అవడానికి కొన్ని ప్రత్యేక కారణాలు కూడా ఉన్నాయి. ముందుగా ఆ కంఫర్ట్. వెనుక సీటు ఒక పెద్ద సోఫాలా ఉండేది. మొత్తం కుటుంబం హాయిగా కూర్చోవచ్చు.
ఇక మన ఇండియన్ రోడ్లు ఎంత గతుకులుగా ఉంటాయో తెలుసు కదా. దాని సస్పెన్షన్ ఎంత గట్టిదంటే ప్రయాణం చాలా సాఫీగా ఉండేది. వీటన్నిటికన్నా ముఖ్యంగా అదొక స్టేటస్ సింబల్. ప్రభుత్వ అధికారులు, మంత్రులు అందరూ అదే వాడటంతో అది అధికారానికి ఒక తిరుగులేని చిహ్నంగా మారిపోయింది. కాని ఏ సామ్రాజ్యమూ శాశ్వతం కాదు కదా. తిరుగులేని ఆధిపత్యం అని అందరూ అనుకున్న అంబాసిడర్ కథలో కూడా ఒక పెద్ద మలుపు వచ్చింది. ఆ సామ్రాజ్యంలో బీటలు ఎలా మొదలయ్యాయి? కంపెనీ చేసిన కొన్ని ప్రాణాంతకమైన తప్పులు దాని పతనానికి ఎలా దారితీశాయో ఇప్పుడు చూద్దాం. వాళ్ళు చేసిన మొదటి అతిపెద్ద తప్పు మార్కెటింగ్ మయోపియా. ఇది కొంచెం టెక్నికల్గా అనిపించినా సింపుల్గా చెప్పాలంటే తమ ప్రోడక్ట్ మీద తమకు విపరీతమైన నమ్మకముండటం. దానివల్ల కస్టమర్లు ఏం కోరుకుంటున్నారో, మార్కెట్ ఎలా మారుతోందో వాళ్ళు పట్టించుకోలేదు. మా కారు గొప్పది, అందరూ దీన్నే కొంటారు అనే ధీమతో ఉండిపోయారు. ఫలితంగా టెక్నాలజీని మార్చకుండా, ఇంజిన్ని అప్గ్రేడ్ చేయకుండా కేవలం గ్రిల్, లైటు లాంటి చిన్న చిన్న కాస్మెటిక్ మార్పులు మాత్రమే చేశారు. దాదాపు నలభై ఏళ్లపాటు అదే పాత కారును కొత్త స్టిక్కర్లతో అమ్ముతూనే ఉన్నారు. సరిగ్గా అదే సమయంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో కథలోకి ఒక కొత్త హీరో వచ్చాడు. అదే మారుతి ఎయిట్ హండ్రెడ్. ఇది అంబాసిడర్ కథను పూర్తిగా మార్చేసింది. చూడండి, ఒకవైపు అంబాసిడర్ పాత పంతొమ్మిది వందల యాభైల డిజైన్, మరోవైపు మారుతి ఎయిట్ హండ్రెడ్ ఆధునిక డిజైన్. అంబాసిడర్ మైలేజ్ లీటర్కు ఎనిమిది నుంచి పది కిలోమీటర్లు ఇస్తే మారుతి పదిహేను నుంచి పద్దెనిమిది ఇచ్చింది. డ్రైవింగ్ కూడా చాలా తేలిక. భారతీయ మధ్యతరగతి ప్రజలు సరిగ్గా ఇదే కోరుకున్నారు. కాని తెలుసా, అప్పట్లో హిందుస్థాన్ మోటార్స్ యాజమాన్యం మారుతీని ఒక బొమ్మకారు అని ఎగతాళి చేసిందట. పాపం, ఆ బొమ్మకారే తమ సామ్రాజ్యాన్ని కూల్చేస్తుందని వాళ్లు ఊహించలేకపోయారు. ఇక చివరి పెద్ద దెబ్బ నైన్టీన్ నైన్టీ వన్లో తగిలింది. మన ప్రభుత్వం ఆర్థిక సరళీకరణ విధానాలను ప్రవేశపెట్టింది. దానితో విదేశీ కంపెనీలకు మన మార్కెట్ తలుపులు బార్లా తెరుచుకున్నాయి. అంతే, హ్యుండై, ఫోర్డ్, హోండా లాంటి అంతర్జాతీయ దిగ్గజాలన్నీ ఇండియాలోకి వచ్చేశాయి. వాటి కొత్త కొత్త మోడళ్ల ముందు అప్పటికే పాతబడిపోయిన అంబాసిడర్ ఒక డైనోసార్లా కనిపించడం మొదలైంది. ఇక దాని ఆట ముగిసినట్టే అని అందరికీ అర్థమైపోయింది. మరి ఈ తప్పులన్నిటి పర్యవసానమేమిటి? ఒకప్పుడు రోడ్లను ఏలిన రాజు తన చివరి ప్రయాణాన్ని ఎలా ముగించాడు? ఆ పతనం ఎంత బాధాకరంగా సాగిందో ఇప్పుడు చూద్దాం.
ఈ పతనానికి దారితీసిన మైలురాళ్లను ఒక్కసారి చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మారుతి ఎయిట్ హండ్రెడ్ రావడం మొదటి దెబ్బ. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సరళీకరణ రెండో దెబ్బ. కాని రెండు వేల రెండులో ఒక పెద్ద సింబాలిక్ సంఘటన జరిగింది. అధికారానికి చిహ్నంగా భావించే ఆ కారును ఏకంగా దేశ ప్రధానమంత్రే వదిలేసి బీఎండబ్ల్యూకు మారారు.
అది దాని పతనానికి ఒక స్పష్టమైన సంకేతం. ఇక అక్కడ్నుంచి కోలుకోలేక చివరికి రెండువేల పద్నాలుగులో దాని ఉత్పత్తి పూర్తిగా ఆగిపోయింది.
సంఖ్యలు అబద్ధం చెప్పవు కదా. ఈ అమ్మకాల లెక్కలు చూస్తే ఆ పతనం ఎంత దారుణంగా ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతోంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో, అంటే వాళ్ల పీక్ టైంలో, సంవత్సరానికి దాదాపు ఇరవై ఐదు వేల కార్లు అమ్మారు. కానీ రెండువేల పద్నాలుగు నాటికి ఆ సంఖ్య ఎక్కడికి పడిపోయిందో చూడండి, కేవలం రెండు వేల రెండు వందల యూనిట్లకు. ఆ పతనం ఎంత వేగంగా, ఎంత దారుణంగా జరిగిందో కదా.
చివరికి ఆ రోజు రానే వచ్చింది. మే ఇరవై నాలుగు రెండు వేల పద్నాలుగు. ఆ రోజు రాత్రి పశ్చిమ బెంగాల్లోని ఉత్తరపార ప్లాంట్ గేటు మీద ఒకే ఒక్క నోటీస్ అంటించారు, పని నిలిపివేత అని. అంతే, ఆ ఒక్క నోటీస్తో దాదాపు రెండు వేల ఐదు వందల మంది కార్మికుల జీవితాలు, యాభై ఏళ్ల సుదీర్ఘ చరిత్ర అన్నీ ఒక్కసారిగా నిశ్శబ్దంగా ముగిసిపోయాయి.
సరే, ఒక కారు ప్రయాణమైతే ముగిసింది. కాని అది మనకు నేర్పిన పాఠాలు మాత్రం ఎప్పటికీ నిలిచి ఉంటాయి. మరి ఆ రాజుగారి కథ నుండి, ఆ పతనం నుండి మనం నేర్చుకోవాల్సిన గుణపాఠమేమిటి?
రెండువేల పదిహేడులో ఇంతటి ఘనచరిత్ర ఉన్న అంబాసిడర్ బ్రాండ్ను ఫ్రాన్స్కు చెందిన ప్యూజో కంపెనీకి అమ్మేశారు. ఎంతకో తెలుసా? కేవలం ఎనభై కోట్ల రూపాయలకు. ఆలోచించండి, ఒకప్పుడు భారతీయ రోడ్లను ఏలిన రాజుకు చివరికి కట్టిన వెల అది. దాని విలువ ఎంత దారుణంగా పడిపోయిందో చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనమేముంటుంది?
అయితే ఈ అంబాసిడర్ కథేమీ వంకరిది కాదు, ఇదొక హెచ్చరికలాంటిది. మనందరికీ గుర్తున్నాయి కదా, ఒకప్పుడు మార్కెట్ను ఏలిన నోకియా ఫోన్లు, కొడాక్ కెమెరాలు, ఇవన్నీ కూడా కాలంతో పాటు మారడానికి నిరాకరించి అంబాసిడర్లాగే చరిత్రలో కలిసిపోయాయి. చివరిగా ఈ రాజుగారి పతనం నుండి మనం నేర్చుకోవాల్సిన అంతిమ పాఠం ఒక్కటే: ఆవిష్కరించు లేదా అంతరించు, ఇన్నోవేట్ ఆర్ పెరిష్. ఇది కేవలం వ్యాపారానికే కాదు, మన జీవితాలకు కూడా వర్తిస్తుంది. కాలంతో పాటు మనం మారకపోతే ఎంతటి వాళ్లమైనా సరే చరిత్రలో మిగిలిపోతాం. అంబాసిడర్ ఇంజన్ ఆగిపోయి ఉండవచ్చు, కాని అది చెప్పిన పాఠం మాత్రం ఎప్పటికీ మనల్ని నడిపిస్తూనే ఉంటుంది.